హిందూ మతంలో ప్రతి నెలకి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా విష్ణువుకు ధనుర్మాసం చాలా ప్రత్యేకం. ఈ నెల రోజులు లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించడం శుభప్రదమని పండితులు చెబుతారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, పేదరికం దూరం అవుతుందని విశ్వసిస్తారు. విష్ణు ఆలయాల్లో ఉదయం పూట అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. దీనిని బాలభోగం అని పిలుస్తారు. తిరుమలలో ధనుర్మాసంలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై గానం చేస్తారు. సహస్రనామార్చనలో తులసి దళాలకు బదులు బిల్వ పత్రాలను ఉపయోగిస్తారు. ఈ నెల విష్ణువును మధుసూదనుడనే పేరుతో పూజిస్తారు. మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత పదిహేను రోజులు దధ్యోజనాన్ని నైవేద్యంగా పెడతారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు గోదాదేవి, శ్రీకృష్ణుణ్ణి లేదా శ్రీ రంగనాథులను అర్చిస్తారు. తిరుప్పావై పాశురాలను రోజుకొక్కటి గానం చేయాలి. ఈ మాసంలో ఒంటిపూట భోజనం ఆచరించాలి. బ్రహ్మచర్యం ఉత్తమం. భగవంతుని నామాన్ని కీర్తిస్తూ పలు రకాల పువ్వులతో స్వామిని పూజించింది గోదాదేవి. శ్రీ రంగనాథులు గోదాదేవి కళ్యాణం చేయాలి. మనస్సు, మాట, శరీరం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ధనుర్మాస వ్రతం లేదా మార్గశీర్ష వ్రతం లేదా సిరినోముగా పిలుచుకునే ఈ నోము ఆచరిస్తే మనసుకు నచ్చిన వ్యక్తిని భర్తగా పొందుతారట. ఈ మాసంలో స్వామివారికి పొంగలి నైవేద్యంగా పెట్టాలి. మార్గశిర పౌర్ణమి తర్వాత పాడ్యమి నుంచి వైష్ణవులు ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభిస్తారు. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణి కొలిచింది. ధనుస్సంక్రమణ రోజున నదీ స్నానాలు, పూజలు, జపాలు చేయటం మంచిది. వైష్ణవ సూర్యాలయాలను కూడా సందర్శించడం కూడా శుభప్రదం. ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రవిడ భాషల్లో తిరు అనగా పవిత్రం, పావై అనగా వ్రతం అని అర్థం. వేదాలు, ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని హిందూ పురాణాల్లో పేర్కొన్నారు. ధనుర్మాసంలో రోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించే స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. ధనుర్మాస వ్రతం గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలు, భాగవతం, నారాయణ సంహితల్లోనూ కనిపిస్తాయి. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి, ముక్కో ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఆ రోజు బ్రాహ్మీ ముహూర్తంలో అందరూ ఉత్తర ద్వార దర్శనము స్వామివారిని దర్శించుకుంటారు. ఈ నెల రోజులు వైష్ణవ ఆలయాలు కళకళలాడుతూ ఉంటాయి. ఉదయం, సాయంత్ర సమయాల్లో స్త్రీలు తులసికోటను అందంగా అలంకరించి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేయటం వలన మనోవాంఛలు నెరవేరుతాయని పెద్దలు చెబుతారు.